నా పేరు రాంబాబు అండి, పరమట.
రాంబాబు గారు. హ్మ్. చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదండీ!
నేను నేను గౌడు కులస్తుడిని, కొల్లిగీత.
ఎలా ఉందంటారు? ఓకే. ఓకే. ఓకే.
నాకు ఈ పథకాలతో పని లేదు, రాజధాని కావాలి.
హ్మ్. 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 హ్మ్.
అది నెంబర్ నెంబర్ వన్ రాజధాని అమరావతి తయారు చేయాలి అంతే.
అంటే రాజధాని. హ్మ్. హ్మ్. మరి ఈయన వచ్చాక తయారు చేస్తారనుకుంటున్నారా మీరు?
తయారు చేస్తారు మూలన అని చెప్తున్నాను నేను.
హ్మ్. మరి గత ప్రభుత్వం మూడు రాజధానులు అన్నారు కదండీ! మరి మూడు రాజధానులు అంటే రాష్ట్రానికి ఉపయోగకరమే కదా!
అవి సక్సెస్ఫుల్ అవ్వాయి.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు ఈయన వచ్చాక హ్మ్.
రాజ ఒకే రాజధాని ఉండాలి అమరావతి.
అమరావతి. మరి డెవలప్‌మెంట్ స్టార్ట్ అయిందంటారా?
డెవలప్ డెవలప్ చెయ్యాలి మరి, చేస్తాడు అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన చేస్తాడని నమ్మకం అంతే.
ఎవరు చంద్రబాబు నాయుడు గారా?
చంద్రబాబు నాయుడు.
ఆ! మరి చంద్రబాబు నాయుడు వల్ల అవ్వదని చెప్పేసి జగన్ గాని వీళ్ళు అంటున్నారు కదా!
అవన్నీ పేకింగ్ అన్న, అవన్నీ అన్నీ పేక్స్ అయ్యి ఒకటి మీద ఒకటి ఇట్టుకుంటాం అవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు వచ్చినప్పుడు ఆడు, ఆడు వచ్చినప్పుడు వీడు.
హ్మ్. అంటే ఇప్పుడు జగనే ఉండుంటే ఖచ్చితంగా రాజధానులు కట్టేద్దునని చెప్పేసి అంటా ఉన్నారు. మళ్ళీ వస్తే.
అసలు అందరూ అలా చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎవడ బాబు చెప్తే ఆడు చెప్తాడు కదమ్మా.
మరి ఇప్పుడు pawan kalyan కూడా యాడ్ అయ్యారు కదా! pawan kalyan గాని ఏమైనా చేసే అవకాశం ఉందంటారా?
కలిపి చేస్తే చేస్తారు, లేకపోతే లేదు అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీకు మీ ఉద్దేశం ఎలా ఉందంటారు? చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారు అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
నాకు మెయిన్ రాజధాని కావాలి.
హ్మ్.
అది
మరి ఇప్పుడు ఈళ్ళు గెలిచాక రోడ్లు వేయడం గాని ఇవి గాని జరుగుతున్నాయంటారా మీ ఊర్లో గాని అక్కడ?
చేస్తారు. ఆరు నెలలే ఉంది, ఇప్పుడు ఏం జరగవు.
హ్మ్. హ్మ్.
సంవత్సరం పోవాలి, అప్పుడు నుంచి ఏమైనా మొదలెడతారు.
హ్మ్. అంటే pawan kalyan పంచాయతీ రాజ్ శాఖ తీసుకున్నారు కదా! పంచాయతీలో ఏమైనా మార్పులు ఉన్నాయంటారా? అలా ఉందంటారా?
వెళ్ళి వచ్చింది ఆరు నెలలే కదా, ఉంటాయి మార్పులు చేర్పులు.
హ్మ్. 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 హ్మ్.
ఒక వన్ ఇయర్ ఉంది తర్వాత ఉంటాయి.
అంటే ఊళ్ళో డ్రైనేజ్ వేయడం గాని, రోడ్లు బాగు చేయించడం.
అదే సెలెక్ట్ చేశారు కానీ ఇంకా ఏం పనులు మొదలెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
మరి గత గత ప్రభుత్వం చూసారు కదండీ మీరు. గత ప్రభుత్వంలో డెవలప్‌మెంట్ అనేది ఎక్కడైనా కనిపించిందా మీకు?
పథకాలు తప్ప అవి ఏమి లేవన్నా.
హ్మ్.
పథకాలు మాత్రం పెట్టారు అంతే.
హ్మ్.
డబ్బుగా అలవాటు చేశారు జనాల్ని అంతే.
హ్మ్. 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 ఆ పథకాల మీ ఉద్దేశం ఏంటి? ఉపయోగకరంగా ఉన్నాయంటారా? లేదంటారా?
ఉపకారం కాదండి.
హ్మ్.
తినేసి తినేసారు పథకాలు, ఓటేసారు ఇప్పుడు ఎవరన్నా తిన్నంత వరకే.
హ్మ్. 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 ఓకే. అంటే మోసాలు చేశారంట ప్రజలు ప్రజా తీర్పు కాదంట కదండీ! ప్రజా తీర్పు కాదంట మోసం చేశారంట ఈళ్ళు ముగ్గురు కలిపి.
మరి అప్పుడు చంద్రబాబు నాయుడిని మోసం చేస్తే ఇప్పుడు ఏ మోసం ఇది.
హ్మ్. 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 అప్పుడు ఎలా అయితే ఇప్పుడు ఓకే.
అప్పుడు కరెక్ట్ అండి, ఇప్పుడు కరెక్ట్. అప్పుడు తప్పు అండి, ఇప్పుడు తప్పు.
హ్మ్. హ్మ్. అంటే ఒక సామాన్యుడికి పథకాలనేది అవసరమే కదా మరి.
ఎన్నాళ్ళు మేపుతారమ్మ, ఎన్నాళ్ళు మేపుతారు?
బతకడానికి. హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళు మేపలేం కదా.
హ్మ్.
తినేస్తున్నారు, తినేసి ఆడికి ఓటేయరు కదా లాస్ట్కి వచ్చినాడికి డబ్బు నలుగురు ముగ్గురు దగ్గర ఇచ్చేసుకుంటారు, ఒకరికి వేస్తారు ఒకటి.
హ్మ్. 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 మరి పథకాలనేది అనవసరం అంటారు.
అనవసరం.
హ్మ్. మరి ఈ ప్రభుత్వం వచ్చాక నిరుద్యోగులు ఉ ఉద్యోగాలు కల్పిస్తున్నారు కదా! ఆ ప్రయత్నం ఏమైనా జరుగుతుందంటారా?
అది అది కలిపితేనే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. రాష్ట్రానికి కంపెనీలు తీసుకొస్తానంటారు.
అవన్నీ జరిగితేనే డెవలప్మెంట్ అవుతుంది తప్ప ఈ పథకాలు ఇచ్చి జనాలు మేపలేరు కదా.
హ్మ్. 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 మరి గత ప్రభుత్వంలో జగన్ ఉద్యోగాలు ఇచ్చాడు కదా! వాలంటీర్ వ్యవస్థ అని చెప్పేసి వచ్చాడు.
అవన్నీ వేస్ట్, అవన్నీ అన్నీ వేస్ట్.
హ్మ్. హ్మ్. వాలంటీర్ వ్యవస్థ హ్మ్.
వాలంటీర్లు లేకుండా ఇప్పుడు డబ్బులు పంచట్లేదా?
హ్మ్. హ్మ్.
అవన్నీ వేస్ట్.
అంటే గత ప్రభుత్వంలో మరి ముసలోళ్ళకి వాళ్ళకి ఏమైనా వాలంటీర్ హెల్ప్‌గా ఉండేవారని చెప్పేసి అంటా ఉన్నారు.
ఇప్పుడు ఇస్తున్నారు సచివాలయం స్టాఫ్, బాగానే ఉంటుంది.
హ్మ్. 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 అప్పుడు ఇప్పుడు తేడా లేదంటారు.
అప్పుడు ఇప్పుడు తేడా లేదన్న.
హ్మ్. మీకైతే రాజధాని పూర్తవడం కావాలి.
రా నాకు రాజధాని కావాలి.
Okay. Okay. Thank you.